నా రేస్ మొదలయ్యేది. ఆ పేషెంట్ని ప్రాణాలతో హాస్పిటల్కి తీసుకొస్తే నేను రేస్ గెలిచినట్టు, లేదా ఓడిపోయినట్టు. గెస్ what, ఏ ఒక్క రేసు నేను ఓడిపోలేదు. I have won all my bloody races.
అన్న, టైంకి తీసుకొచ్చి మా నాన్నగారిని కాపాడారు. చాలా thanks అన్న. ఒకసారి నాన్నగారు మిమ్మల్ని కలుస్తానంటున్నారు, లోపలికి వస్తారా?
ఇప్పుడు లోపలికి వస్తున్నవాడిని చూసారా? ఒక డ్రైవర్ గురించి మీకు చెప్తున్నాను కదా, అది వీడే. నిన్న రాత్రి పోలీస్ స్టేషన్ నుంచి బ్యాంక్ డ్రైవ్ చేసుకుంటూ వస్తే ట్వంటీ మినిట్స్ పట్టింది. అలారం యాక్టివేట్ అయినప్పటి నుంచి వ్యాన్లో డబ్బు లోడ్ చేయడానికి మనకి ట్వంటీ మినిట్స్ కావాలి. ఈలో పోలీసులు అక్కడికి వచ్చేస్తారు. వాళ్ళ నుండి ఎస్కేప్ అవ్వాలంటే ఫాస్ట్గా డ్రైవ్ చేసేవాడు ఒకటి కావాలి. వీడిని చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. అమేజింగ్ డ్రైవర్, మనకి వీడైతేనే కరెక్ట్. బ్యాంకులో ఉన్న డబ్బుకి ఎప్పుడూ ఇన్సూరెన్స్ ఉంటుంది. అకౌంట్ హోల్డర్కి ఏమాత్రం ప్రాబ్లం ఉండదు. ఇన్సూరెన్స్ కంపెనీ మనీ కవర్ చేస్తుంది. ఓకే అయితే చెప్పు, నీకు ఈక్వల్ షేర్ ఇస్తాం.
అసలు మొత్తం ఎంత ఉంటుంది?
మూడు వందల కోట్లు ఉండొచ్చు.
నేను డ్రైవ్ చేస్తాను.
And Dev, what an inspiring story. Thank you so much for motivating all of us.
ఏయ్ అయ్యో బాబు లే.
సినిమాకి వచ్చామనుకున్నావా?
పెన్సిల్, తను చెప్పే కథ వింటుంటే నీకేమనిపిస్తుంది?
కదే అనిపిస్తుంది.
మనం వెతుకుతున్నవాడు వీడేనంటావా?
ఫుటేజ్ లో చూసిన వాడంత హైటే ఉన్నాడు.
బాడీ లాంగ్వేజ్ కూడా అలాగే ఉంది.
కానీ ఇంకా ఎందుకో డౌట్.
నాకు కన్ఫర్మ్ అయిపోయింది. ఫినిషింగ్ టచ్ ఇస్తా.
రేపు వస్తున్నాను, ఈరోజు బయలుదేరు చెప్తాను.
కథలు చెప్పి బాగా అలసిపోయినట్టున్నారు. అదే సార్, మీ లైఫ్ స్టోరీ చెప్పి టైర్డ్ అయిపోయినట్టున్నారు. Autograph, big fan sir. Sir
ఏం లేదు, ఫ్యాన్ ఒకరు ఆటోగ్రాఫ్ అడిగితే ఇస్తున్నా.
Thank you sir.
సరే.
వాడే వీడు, ఎడం చేత్తో సంతకం పెట్టాడు. వాడే వాడే వీడు.
యుద్ధానికి సిద్ధంగా అండి. సమర శంఖం నేను ఊదుతా.
ఎవడు ఎవడు ఎవడెదురైనా, కడకు మనకు ఎముడెదురైనా, ఎగబడి తరిమి తరిమి తెగ తరిమి తరిమి నరకముల వరకు తోతా. రారా జగతిని జయించుదా రారా, చరితని లిఖించుదా రారా, భవితని సవాలు చేసే కవాతు చేద్దాం తెగించుదా.
Mister Dev, India's number one racer. ఇది ప్రపంచానికి తెలిసిన నిజం. అతి దారుణంగా ఐదుగురిని చంపేసిన కిరాతకుడు. ఇది మనకి మాత్రమే తెలిసిన నిజం. వాడు డ్రైవర్ కాదు బామ్మ, సెలబ్రిటీ. వాడిని చంపడం అంత ఈజీ కాదు. పైగా వాడు ఇప్పుడు సిటీలో కూడా లేడు. ఏదో యాడ్ షూట్కి యూరోప్ వెళ్ళాడంట. వచ్చే బుధవారం దాకా తిరిగి రాడు.
అప్పటి వరకు మనం ఏం చేయాలి?
మనం ఆరుగురం కలిసి బై మిస్టేక్ అండి, సారీ. మన ఆరుగురం కూడా ఐదుగురే ఉన్నా అంటే. చిన్ను ఎక్కడా? చిన్ను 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 రివెంజ్ క్లాస్ బంకుటి ఇక్కడేం చేస్తున్నావు? ఏడుస్తున్నావా? వాళ్ళు ఎవరైనా ఏమైనా అన్నారా? నాకు చెప్పు, నేను చూసుకుంటా. మరి ఏంటి దాస్తున్నావు దొంగ? No no. Happy birthday Chinnu, twelfth June two thousand eighteen. Last year బర్త్డేకి ఇచ్చిన కార్డా? ఈరోజు నీ బర్త్డే. Happy birthday Chinnu. అయ్యయ్యో, ఎవరికి తెలీదే. పిఎస్, ప్రతి సంవత్సరం నీకు ఇచ్చే బర్త్డే గిఫ్ట్ బ్యాగ్లో పెట్టాను. లవ్ you నాన్న. నాన్న ఇచ్చే బర్త్డే గిఫ్ట్ మిస్ అవుతున్నావా? నా తర్వాత చెప్తా. దా. స్వాతి, ప్రియా, చిన్ను ఇక్కడే ఉంది.
చిన్ను, ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
ఈరోజు చిన్ను పుట్టినరోజు. ఏం చేస్తున్నారు మీరంతా తెలుసుకోకుండా?
అవునా? నా బంగారం.
ఆగండి, ఈరోజు ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్. కానీ విని ఎరగని రేంజ్ లో మనం చిన్ను బర్త్డే సెలబ్రేట్ చేయాలి.
అవును అవును,
ఓకే స్వాతి, నువ్వు ఇటలీ కేక్ తీసుకొచ్చాయి. ప్రియా, నువ్వు అటెల్ డెకరేషన్. హలో, అటెల్ అంటే అటెల్ పోటేనా? అటు బాల్కనీ ఉంది, దూకేస్తావా? ఫ్లోలో సవా లక్షణం ఇటెల్లు. బామ్మ, నువ్వు వరలక్ష్మి గారు కలిసి అద్దరిపోయే.
అందరికి పులిహోర కలిపేమంటావా?
మీకు అదన్నం, అది మాత్రం కలపకండి. ఈ రోజైనా కమ్మగా బిర్యానీ తిందాం. మీ ఇద్దరు ఇలా పనిలో ఉండండి.
ఖచ్చితంగా. నువ్వు వెళ్ళి చికెన్ పట్టుకురావే.
సరే.
పుట్టినప్పుడు మాత్రం ఏడవాలి, తర్వాత పుట్టినరోజులన్నింటికి నవ్వుతూనే ఉండాలి. ఇప్పుడు నాన్న హెవెన్లో బిజీగా ఉంటాడు కదా, దేవుడితో ఎన్ని పనులు. అందుకే మనం అర్జెంటుగా ఓ పని చేయాలి. రెడీయా? Magic balloon. ఇప్పుడు దీనిపై వదలగానే స్వర్గానికి వెళ్ళిపోతుంది. స్వర్గం అంటే నాన్న దగ్గరికి. నాన్న ఇది చూసిన వెంటనే అయ్యో ఈరోజు చిన్ను బర్త్డే నేను గిఫ్ట్ పంపించలేదని గుర్తొచ్చి ఇమీడియట్గా పంపించేస్తాడు. పైకొలే. సిచ్యువేషన్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే క్లైమేట్. ఒక దుర్మార్గుడికి చావు దగ్గర పడుతున్న టైంలో వాతావరణం ఇలా గంభీరంగా మారిపోతుంది. ఆకాశం ఉరుముతుంది, సముద్రం పొంగుతుంది, గురక వినపడుతుంది. గురకేంటి? You irritating irresponsible revengers. లేకండి లేకండి లేకండి. బామా బామలే,
ఏ ఎవరది? ఏంటి
ఏమైందా? బాగా మెక్కి పనిచేసే టైంలో నిద్రపోతున్నారు. ఏమిటి చూడండి, ఇంకా పడుకునే ఉంది. హలో వరలక్ష్మి గారు, వరలక్ష్మి గారు,
ఎవరైనా పులిహోర తింటారా? తినరా?
మీతో నా వల్ల కాదు, మీతో నా వల్ల కాదు, నా వల్ల కాదు మీతో.
అయినా వాడిని మార్నింగ్ టైం ఫాలో చేయొచ్చు కదా, రాత్రిపూట ఎందుకు?
నీకు ముందే చెప్పాను, వాడు వచ్చినప్పటి నుంచి ట్వంటీ ఫోర్ సెవెన్ వాడి యాక్టివిటీస్ మనందరం అబ్జర్వ్ చేస్తూ ఉండాలని. అరాచకాలు అక్రమాలు చేసే వాళ్ళు అర్ధరాత్రి పూటే తిరుగుతారు. నా బుక్లో క్లియర్ రాసా కదా.
పెన్సిల్? అటు చూడు.
ఏ ఈ బిల్డింగ్ దగ్గరకు వచ్చాడేంటి? మన గురించి తెలిసిపోయిందంటావా? నాకెందుకో భయంగా ఉంది.
మీరు ఆగండమ్మా.
దేవుడా దేవుడా, ఏం జరగకూడదు దేవుడా. ఆ అమ్మా,
వాడు ఫోర్టీన్త్ ఫ్లోర్లో ఆగలేదు, ఫిఫ్టీన్త్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయాడు.
చీకటి కదా, పొరపాటు పడి ఉంటాడు.
పొరపాటు పడింది మనం, వాడెందుకు పొరపాటు పడతాడు? వంద సార్లు ఎక్కుంటాడు. ఫోర్టీన్త్ ఫ్లోర్లోనే అయిపోయి తప్పు చేసాం, ఫిఫ్టీన్త్లో ఏముందో ఒకటి చూడాల్సిందే.
ఇప్పుడేం చేద్దాం?
వాడు వెళ్ళేదాకా ఇక్కడే వెయిట్ చేసి
పదండి, వాడిని చుట్టుముట్టేద్దాం.
అమ్మా,
చుట్టుముట్టేసి.
ఇక్కడే వాణ్ణి సమాధి చేస్తా నేను.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది ఎక్కడ దొరికింది మీకు?
ఏడాది నుంచి నా దగ్గరే ఉంది.
ఇదేనా ఇందాకటి నుంచి గుచ్చుకున్నది నాకు.
వెళ్ళి ఇప్పుడే వాడిని చంపేస్తాను, నా రివెంజ్ తీర్చుకుంటా నేను.
బామ్మ ప్లానింగ్ లేకుండా ప్రిపరేషన్ లేకుండా వెళ్ళి చంపేస్తే మనందరం జైల్లోనే.
వదలు, వదలు. అయ్యో,
జైలు బట్టలు మేము ఓకే, మిమ్మల్ని ఊహించుకోవడం కొంచెం కష్టంగా ఉంది. జీబ్రా ఎలా ఉంటావు బామ్మ? బామ్మ నా మాట అలా లోపల పెట్టేసి
ఇక్కడ మాత్రం పెట్టకు.
నా దగ్గర పెడతా, వదిలేసి. వాడు వచ్చేదాకా ఇక్కడే ఉండే. ఫ్లోర్
మెల్లిగా మెల్లిగా.
ఎందుకు బామ్మ, కార్లో కూర్చోవచ్చు కదా.